ఓటరు మహాశయులందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి, విన్నపం. రేపు ఉదయం మనకి ఏడు గంటలకి పోలింగ్ ప్రారంభమవుతుంది. సాయంత్రం ఆరు వరకు ఉంటుంది. ఒకవేళ ఆరు గంటలకి కంప్లీట్ కాకపోతే ఎంతమంది ఉన్నారో, చివరికి ఎంతమంది క్యూ లైన్లో ఉన్నారో వాళ్ళందరికీ వెనక నుండి టోకెన్లు ఇచ్చి వాళ్ళందరూ అయ్యేంత వరకు కూడా పోలింగ్ అనేటువంటి జరుగుతుంది. ఈ ఆ, ఓటు హక్కును అనేటువంటి అందరూ వినియోగించుకోండి. సో ఏడో గంటకు అనేటువంటిది సో లైన్లో ఉంటే as quickly as possible complete చేస్తాము. ఈవినింగ్ నాలుగు తర్వాత, ఐదు తర్వాత అప్పుడు నింపాదిగా రావచ్చు అనేటువంటి ఆ యాటిట్యూడ్ని పక్కన పెట్టుకొని ఎంత క్విక్గా ఉంటే అంత క్విక్గా అనేటువంటిది ఓటు వేయాలనుకొని చెప్పి నా యొక్క మనవి. మన జిల్లాలో ఉన్న ఈ పదిహేడు లక్షల నాలుగు వేల మంది దాంట్లో సుమారుగా పదహారు లక్షల ఎనభై ఆరు వేల మందికి మనం వాటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ ఇప్పటికే డిస్ట్రిబ్యూషన్ చేశాం. కాబట్టి మంచి పర్సంటేజు వాటర్ టర్న్అవుట్ అనేటువంటిది రావాలని చెప్పేసి మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను. కాబట్టి మీ ఓటు హక్కు అనేటువంటి అందరూ కూడా వినియోగించుకోండి.